పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలంటూ సిపిఎం నాయకులు శ్రీకాకుళం నందు ధర్నా చేపట్టారు మంగళవారం నుండి వెంటనే గ్యాస్ ధరలు పద్నాలుగు కేజీల దిమ్మ మీద యాభై రూపాయలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిర్ణయించే వెంటనే అమల్లోకి వస్తుందని చెప్పడం అనేది జరిగింది దీన్ని సిపిఎం పార్టీ చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం వాస్తవంగా ఒకవైపుని ప్రధానమంత్రి ఉజ్వల భవిష్యత్తు అనే పేరుతో గ్యాస్ అనేది పేద ప్రధానికానికి అందరూ కూడా అందజేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎటువంటి గ్యాస్ ధరలు అంతర్జాతీయంగా పెరగకపోయినప్పుడు కూడా మరి చౌకగా ఉత్పత్తి అయినప్పుడు కూడా దిమ్మ మీద పద్నాలుగు కేజీల మీద ఈరోజు యాభై రూపాయలు పెంచడం అనేది చాలా అన్యాయం ఈ రోజు మనం అడుగుతా ఉన్నాం ఈరోజు ప్రధానమంత్రి గారు మీరు ప్రజలకు అందరు కూడా నిత్యావసర ధరలు తగ్గిస్తామని మీరు హామీ ఇచ్చారు కానీ ఈరోజు సామాన్య ప్రజానీకం కూడా వాడి ఈ పద్నాలుగు కేజీల గ్యాస్ మీద యాభై రూపాయలు పెంచటం అనేది చాలా అన్యాయం దీన్ని పునఃపరిశీలించాలని చెప్పేసి సిపిఎం పార్టీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక లెక్క ప్రకారం చూస్తే ఈ ఒక్క శ్రీకాకుళం జిల్లాలోనే ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రూపాయ ఈ రూపాయిన మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటూ ఉంది మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం గారి ఈ కేంద్ర ప్రభుత్వం గారి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఏ బడ్జెట్లో కూడా ఈ జిల్లాకి కేటాయించిన పరిస్థితి లేదు అలాంటిది ఒక గ్యాస్ మీదే ఈ యాభై రూపాయల పెంపుదల మీదే ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శ్రీకాకుళం తీసుకెళ్లిపోతా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఉన్నాం ఆ విధంగా డీజిల్ పెరిగింది పెట్రోల్ పెరిగింది ప్రజల తాలూకా పని తగ్గింది ఈ రోజు ఉపాధి హామీ పథకం పని ఈ రోజు పూర్తిగా ఇవ్వటం లేదు ఆ బకాయిలు ఉన్నాయి అందుకోసం ప్రజలు కొనుగోలు శక్తి పెరగలేదని చెప్పేసి ఆర్థికవేత్తలు చెబుతా ఉన్నారు ఒక పక్క ప్రజల తాలూకా కొనుగోలు శక్తి పెరగకపోతే నువ్వు గ్యాస్ ధరలు పెంచి నువ్వు ప్రజల దగ్గర మూలుగుల్ని పీల్చేటట్టు పీల్చటం అనేది ఇది అన్యాయం నువ్వు పేదల పొట్టను కొట్టి కార్పొరేట్లకి ఇవ్వటం అనేది సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం దీన్ని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున భవిష్యత్తులో కూడా పోరాటాలు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం